kanya rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. గత వారాలతో పోల్చుకుంటే ఈ వారం అనుకూలించేటువంటి గ్రహాల సంఖ్య ఎక్కువగా ఉన్నది. శని బలం తిరిగి మరలా ఈ రాశికి రావడం ఒక మంచి స్థితి అయితే, తృతీయ స్థానంలో యోగించేటువంటి స్థితిలో రవిగ్రహం ఉండడం. ఇక మూడవ విషయం, ఈ రాశికి చతుర్థ స్థానమందు శుక్రుని యొక్క సంచారం, దానితో పాటు చంద్రుని యొక్క బలం, ఇవి ప్రధానమైనటువంటి బలాలుగా చెప్పవచ్చు. అయితే గురుని యొక్క స్థితి, రాహుకేతువుల యొక్క స్థితిగతులు ఇవి కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడాను గత వారాలతో పోల్చుకుంటే ఈ శని బలం, శుక్రబలం, చంద్రబలం, రవి బలం పెరగడం వల్ల ఒకంత మంచి ఫలితాలని మనం ఆశించవచ్చును. ప్రత్యేకించి ఆరోగ్యం నిత్య సంతోష అంటూ ఉన్నది శాస్త్రం. తృతీయ స్థానం, చతుర్థ స్థానం, షష్ఠ స్థానం ఎప్పుడైతే బలీయంగా ఉంటాయో శత్రుబాధల నుండి, రోగబాధల నుండి, రుణబాధల నుండి చాలా వరకు బయటపడడానికి మనం చేసేటువంటి ప్రయత్నాలు, ప్రయత్నం లేకుండా ఏ పని అవ్వదు. ప్రయత్నపూర్వకంగా పలానా బాకీ మనం కట్టాలి, పలానా శత్రువుల యొక్క సంఖ్య తగ్గించుకోవాలి, లేదా పలానా అనారోగ్య సమస్యను మనం క్యూర్ చేసుకోవాలి, ఇటువంటివి ఏవైతే ఆలోచనలు పెట్టుకుని ముందుకు వెళతారో వారికి 100% కూడా దానిలో వాళ్ళ శత్రువుల యొక్క విజయం, శత్రువుల యొక్క పరాభవం, శత్రువులపై విజయాన్ని, అలాగే ఆర్థిక బాధల నుండి విముక్తిని, ఇటువంటి వాటిని ఖచ్చితంగా సాధించగలుగుతారు. అంతేకాకుండా తృతీయంలో ఉండేటువంటి గ్రహస్థితి బలంగా ఉన్నప్పుడు చమూపతిత్వం తేజశ్చ అన్నారు. అంటే వీళ్ళకు ఉండేటువంటి ఏకాగ్రత పెరగడం, పట్టుదల పెరగడం, పంతం పెరగడం, ఎందుకు నేను ఈ పని చెయ్యలేను, నేను చేసి చూపెడతాను అనేటువంటి ఒక రకమైనటువంటి దృక్పథం పెరుగుతుంది. ఇది కొన్ని కొన్నిసార్లు పిడివాదనకి లేదా ఏదైనా ఒక మొండి ధోరణికి తీసుకెళ్ళినప్పటికీ కూడా 99% ఇప్పుడు ఉండేటువంటి గ్రహ సంపత్తి వల్ల శుభ ఫలితాలు మాత్రమే సంప్రాప్తం అవుతాయి. కాబట్టి ఈ వారంలో ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు అనగా ఎదుగుదల కనబడుతూ ఉన్నది. ఆరోగ్య పరిస్థితుల్లో చక్కటి ఆరోగ్య విధానాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి చేసేటువంటి ప్రతి ప్రక్రియ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులతోటి కాలాన్ని గడపబోతూ ఉన్నారు. అంతేకాక ఏదైనా ఇల్లు కట్టుకోవాలి, శంకుస్థాపన చేయడం, గృహప్రవేశం చేయడం లేదా శుభ కార్యక్రమాలు చేయడం లాంటివి కూడా ఈ వారంలో kanya rashi వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. శుభవర్తమానాలు, శుభవార్తలు వీటిని వినడం ద్వారా చక్కటి మానసిక ఆనందం కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. కాబట్టి kanya rashi వారికి ఈ వారం పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. ఈ ఫలితాలని మరింతగా శుభంగా మార్చుకోవడానికై, శుభ ఫలితాలను పొందడానికై ప్రత్యేకించి ఈ రాశి వారు అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండాలి. ప్రతినిత్యము సూర్యోదయానికి పూర్వమే కార్తీక స్నానాన్ని ఆచరిస్తూ దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని గనక చదవగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 6, అదృష్ట వర్ణము ఎరుపు.